ఆ మహాదేవుడు నరసింహస్వామి. ఆయన రూపం అర్ధం మనిషి, అర్ధం సింహం, కోపం వజ్రంలా, ప్రేమ తల్లి హృదయంలా. ఇదే ఆయన చరిత్ర. ఆయనతో కలిసి లక్ష్మీదేవి ఎలా కలిశారో తెలుసుకుందాం. హిరణ్యకశిపుడు అహంకారపు అసురుడు. సత్యయుగంలో హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు బ్రహ్మదేవుని కఠోర తపస్సు చేసి వరం పొందాడు. నన్ను ఎవ్వరూ చంపకూడదు, దేవతలు కాదు, మానవులు కాదు, జంతువులు కాదు, పగలు కాదు, రాత్రి కాదు, లోపల కాదు, బయట కాదు. ఈ వరంతో అతడు ప్రపంచానికి భయం తెచ్చాడు. ఆయన కుమారుడు మాత్రం భగవత్ భక్తుడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుని భక్తి. ప్రహ్లాదుడు చిన్న వయసులోనే ఓం నమో నారాయణాయ అని జపించేవాడు. అతనికి గురువులు శివుడు, ఇంద్రుడు లాంటి దేవతల పూజ నేర్పినా ఆయన చెప్పేవాడు, నా దైవం నారాయణుడు ఒక్కరే. హిరణ్యకశిపుడు కోపంతో తల్లడిల్లిపోయాడు. తన కుమారుణ్ణి పర్వతం మీద నుండి తోసించాడు, పాముల గుహలో వేశాడు, అగ్నిలో వేశాడు. కాని ఎక్కడ ఏమీ కాలేదు. ఎందుకంటే నారాయణుడే ఆయనను రక్షించేవాడు. నరసింహ అవతారం భక్తుడి రక్షణ. ఒకరోజు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని అడిగాడు, నీ నారాయణుడు ఎక్కడ ఉన్నాడు? ప్రహ్లాదుడు నవ్వుతూ, ఎక్కడ లేడు చెప్పండి తండ్రి, ప్రతిచోట ఉన్నాడు అన్నాడు. అప్పుడతడు కోపంతో పిలాస్టర్ స్తంభం మీద కొట్టాడు. అక్కడినుంచి ఒక భయంకరమైన గర్జన. స్తంభం పగిలి అర్ధమానవ అర్ధసింహ రూపంతో నరసింహస్వామి ప్రత్యక్షమయ్యాడు. రాత్రి కాలం కాదు, పగలు కాదు, సంధ్య సమయం. లోపల కాదు, బయట కాదు, గడియపైనే. మానవుడు కాదు, జంతువు కాదు, సింహముఖుడు. ఆయన తన గోర్లతో హిరణ్యకశిపుని ఛాతీ చీల్చి ప్రహ్లాదుని రక్షించాడు. లక్ష్మీదేవి సమాగమం. నరసింహస్వామి కోపం అగ్నిలా దహిస్తున్నప్పుడు అన్ని దేవతలు భయపడ్డారు. అప్పుడు లక్ష్మీదేవి మహాలక్ష్మి ప్రత్యక్షమై, ప్రభూ శాంతించండి, మీరు భక్తుని కోసం అవతరించారు, మీ ప్రేమే లోకానికి ఆదర్శం కావాలి అని సాంత్వన ఇచ్చింది. ఆమె స్నేహంతో, ఆమెలోని కరుణతో నరసింహస్వామి శాంతమయ్యాడు. అప్పటి నుండి ఆ రూపం లక్ష్మీ నరసింహస్వామి రూపంగా ప్రసిద్ధమైంది. ప్రసిద్ధ స్థలాలు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు భారతదేశమంతటా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అహోబిలం, తెలంగాణలో యాదగిరిగుట్ట, కర్ణాటకలో మంగళగిరి, తమిళనాడులో షోలింగరలాగే సింహాచలం, విశాఖపట్నం అత్యంత ప్రసిద్ధమైనది. ప్రతిచోటా ఆయన భక్తుల రక్షకుడిగా నిలుస్తున్నారు. పూజ విధానం. లక్ష్మీ నరసింహస్వామిని పూజించేటప్పుడు జపించదగిన మంత్రం: ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యున్నమామ్యహం. భక్తితో ఈ మంత్రాన్ని పఠిస్తే భయాలు, శత్రువులు, రోగాలు దూరమవుతాయి. శాంతి, ఐశ్వర్యం, ధైర్యం లభిస్తాయి. శ్రీ మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది. నరసింహస్వామి రూపం మనలోని దైవబలం సూచిస్తుంది. అది చెబుతుంది, ధర్మం కోసం ఆవేశం కూడా పవిత్రమే. భక్తి ఉంటే దైవం స్తంభంలోనైనా ప్రత్యక్షమవుతాడు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం అందరికీ కలగాలి.